Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో మరి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం, ద్వాదశి, స్వాతి నక్షత్రం. మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము మేషరాశి వాళ్ళు వచ్చేసి ముఖ్యంగా సూర్యుడిని ధ్యానం చేసుకోండి, సూర్య నమస్కారాలు చేసుకోండి. ఈరోజు మరి ఈ వారం అంతా చాలా శుభప్రదంగా ఉంటుంది. సింహరాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి సందర్శనం చేసుకోండి. సింహరాశి వాళ్ళు తప్పకుండా ఈరోజు ఈ వారం అంతయు శ్రీలక్ష్మిని సందర్శనం చేసుకోండి, శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి, లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోండి. సింహరాశి వాళ్ళు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఓకేనా? ఓకే. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఓకే. మరి ఈరోజు నేను ఒక జనరల్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. కలెక్టివ్ లవ్ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. సారీ, ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, so total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. ఓకేనా? ఎవరికైతే అట్లీస్ట్ ఒక 20 to 30% ఈ వీడియో రిజనేట్ అవుతుందో అది మీ రీడింగ్ లాగా తీసుకొని పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. I have mention personal reading charges also. ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే సక్సెస్ అవుతాం అనేది చాలామందికి తెలియదు. దానికి సంబంధించి ఏదైనా గైడెన్స్ కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. If anyone requires reunion and manifestation remedies, please reach me at 852298242420. ఓకేనా? So I will give the guidance for reunion and manifestation remedies. So you no need to worry about reunion and manifestation remedies. Okay. So ఇంకోటి వచ్చేసి ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, ఓకేనా, వివాహానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, వ్యాపారంలో గ్రోత్, స్టెబిలిటీ అనేది లేదు, ఒక సక్సెస్ లేదు, ఎడ్యుకేషన్ కరెక్ట్గా లేదు, సో కోర్ట్ ఇష్యూస్, ఇట్లా చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటారు చాలామంది. ఓకేనా? సో వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. నెంబర్ 1 పరిహారాలు నేను ఇస్తాను. జీవితంలో మీరు ముందుకు వెళ్తారు తప్పకుండా. అభివృద్ధి పదంలో మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, సక్సెస్ సాధిస్తారు. ఓకేనా? Okay, right. So మరి ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. అసలు మీ పార్ట్నర్కి మీ మీద అసలు ప్రేమ ఉందా లేదా, మరి నటిస్తున్నారా?
సో నిజంగా ఒక డీప్ లవ్, ఒక కేరింగ్ అనేది ఉందా లేదా మీ పార్ట్నర్కి తన మనసులో మనం తెలుసుకుందాం ఈరోజు రీడింగ్లో, సరేనా? ఓకే. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. సో మీ పార్ట్నర్ నేమ్, మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి. మీ పార్ట్నర్ ఫేస్ కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. Yes, 8 of Wands, 7 of Swords, okay, sorry, 6 of Swords, the Lovers card, 4 of Swords and reunion card. Okay, so 9 of Swords, Temperance. Okay, me partner అయితే మీ నుంచి చాలా నేర్చుకున్నాను అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. మరి ఏం నేర్చుకున్నారు ఏంటి అనేది మనం చూద్దాం, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎనర్జీ ఎలా ఉందంటే, మీ పార్ట్నర్కి ఏంటంటే వాళ్ళే ఇప్పుడు అనుకుంటున్నారు, అసలు నీ మీద నాకు ఇంత డీప్ లవ్ ఉందని ముందుగా నేను తెలుసుకోలేకపోయానని మీ పార్ట్నరే అంటున్నారు. ఇక్కడ ఒక క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నారు, తను ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, డివైన్ని కూడా ప్రే చేస్తున్నారు, యాక్షన్ మోడ్లో కూడా ఉంటున్నారు. బట్ ఒక సరైన ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు, అవకాశం కోసం చూస్తున్నారు అనమాట. తను ఏదో తన ఫీలింగ్స్ని ఒక యాక్షన్ తీసుకొని చెప్పాలనుకుంటున్నారు. ఆల్రెడీ తను ఈ టైంలో మీకు మెసేజ్ పెడితే మీ రిలేషన్ ఎలా ఉంటుందో, మళ్ళీ హర్ట్ అవ్వాల్సి ఉంటుంది, అందుకని తను మెసేజ్ ఆర్ కాల్ చేయట్లేదు మీకు. అంటే మీరు ఒకవేళ రెస్పాండ్ అవ్వకపోతే తను ఫీల్ అవుతారు. ఇక్కడ మీ రియాక్షన్ ఎలా ఉంటుందో, మీరు అవాయిడ్ చేస్తారేమో, మీరు రిఫ్యూజ్ చేస్తారేమో, నేను పెట్టే మెసేజ్ వల్ల, తను పెట్టే మెసేజ్ వల్ల మీ నుంచి రెస్పాన్స్ రాకపోతే, ఎట్లాంటి రియాక్షన్ లేకపోతే మళ్ళీ హర్ట్ అవ్వాల్సి వస్తుందని కమ్యూనికేషన్ చేయట్లేదు వీళ్ళు, ఓకేనా? మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, నెంబర్ 8 కనిపిస్తుంది, ఓకేనా? సో ఇంకా వచ్చేసి మీ యాక్షన్ ఏమవుతుందో, మీ రిప్లై ఎలా ఉంటుందో అని తను మెసేజ్ పెట్టలేదు. తన నుంచి మీ నుంచి తనకు రిప్లై రాకపోయినా తను తట్టుకోలేరు, అందువల్ల ఆగారు. సో ఒక క్లారిటీ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవాలనుకున్నారు. ఓకే, అంటే నేను చెప్పినా చెప్పకపోయినా నా మనసులో ఏముందో నీకు తెలుసు. నేను నీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయినా, నేను నీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయినా, దేనికోసం మూవ్ ఆన్ అయినా సరే నీ ఆలోచనల నుంచి బయటికి రాలేకపోతున్నాను. Because of డెఫినెట్గా ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ ఉంది. ఓకేనా? సో పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది తను ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ముందు తెలియలేదేమో, మీ నుంచి మూవ్ ఆన్ అయిన తర్వాత ఇప్పుడు తెలుసుకుంటున్నారు. మీ ఆలోచన నుంచి బయటకు రాలేకపోతున్నారు. మీ పర్సన్ చాలా మొండి వ్యక్తి. ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండవచ్చు, అన్మ్యారీడ్ అయినా తన ఫ్యామిలీ కోసం మూవ్ అయ్యారు మీ నుంచి పాస్ట్లో. అది మీకు చెప్పినా చెప్పకపోయినా, నా మనసులో ఏముంది నీకు తెలుసు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ నీకెంత ప్రేమ ఉందో మీ పర్సన్ కూడా అంతే ప్రేమ ఉంది అనేది కనబడుతుంది. సో ఇదైతే లైక్ చేసి క్లెయిమ్ చేసుకోండి. చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. మీరు చాలా ఇంట్యూటివ్ పర్సన్ అని కనబడుతుంది. మీ ఇద్దరి మధ్య రిలేషన్ బ్రేకప్ అయినా అది 3 weeks or 3 months అవుతుంది, 3 to 5 months or 6 years అవుతుంది. సో ఎందుకు తను మీ లైఫ్లో నుంచి పక్కకు వెళ్ళిపోయారు, మీ పైన ప్రేమ ఉన్నా కూడా అనేది సిచ్యువేషన్ ఏంటి అనేది మీకు తెలుసంట. సో అవేంటో చూడండి. అంటే నీకు నేను ముఖ్యం కాదా, I not important for you అంటే మీ యాక్షన్ని గమనిస్తున్నారు వీళ్ళు. వీళ్ళు మీ యాక్షన్ గమనిస్తున్నారు. మీరు ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉంటున్నారు, బట్ మీరు కోపంగా ఉన్నారు. సో దానికోసం మీరు తనకి బుద్ధి రావాలని, తన తప్పు తను తెలుసుకోవాలని ఉన్నారు. మీరు ఏం యాక్షన్ తీసుకోవట్లేదు, మీరు ఏమి రెస్పాండ్ అవ్వట్లేదు, మీరు కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. బట్ ఈ పర్సన్కి తెలుసు మీకు కూడా తన మీద ప్రేమ ఉంది. తను ఇప్పుడు మెసేజ్ ఆర్ కాల్ చేసినా మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది తన భయం. ఇది ఒక రీజన్ వల్ల తను మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయలేదు, బట్ తనకు మీ మీద ప్రేమ ఉంది. ఓకేనా? సో ఎమోషన్స్తో ఫీల్ అవుతున్నారు, కానీ మీ మనసుకి కూడా తెలుసు తనకు మీ మీద ప్రేమ ఉందా లేదా, తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది మీ మనసుకు తెలుసు. మీరు ఎమోషనల్, మీ పర్సన్ కూడా చాలా ఎమోషనల్ పర్సన్ అండి. తను మీ నుంచి ఒక సిగ్నల్ కోసం, సైన్ కోసం మీ నుంచి ఒక వెయిటింగ్ అన్నమాట. అంటే ఇంకా కూడా ఎఫర్ట్ పెట్టాలి. ఇక్కడ ఎలా ఉందంటే మీరు తన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, తను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇట్లా ఉందన్నమాట. అంటే తను ఏంటంటే మీరు ఎనర్జీస్ ఇవ్వకపోతుంటే, మీరు ఇంట్రెస్ట్ చూపించకపోతుంటే నేను మీకు ఇంపార్టెంట్ కాదా అని ఫీల్ అవుతున్నారు ఇక్కడ డెఫినెట్లీ. ఎందుకో మీరు తనని దూరం పెడుతున్నారు, దానివల్ల తను ఫియర్ఫుల్ ఎనర్జీలో కనబడుతున్నారు. అందుకని తను మెసేజ్ ఆర్ కాల్ చేయట్లేదు. మీరు కూల్ అయిన తర్వాత తను కాల్ ఆర్ మెసేజ్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఈ రిలేషన్లో మీరే కాదు, తను కూడా చాలా టైం అండ్ ఎనర్జీ ఇన్వెస్ట్ చేశారు. సో నేను నీకు ఇంపార్టెంట్ కాదా అనేటటువంటి సిచ్యువేషన్ దాకా వచ్చారు. అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే ఒకప్పుడు మీతో మీరు చాలా ప్లెజరబుల్గా, ఎంజాయబుల్గా మీకు మీరు లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న పర్సన్ మీరు. ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఆలోచన లేకుండా, ఏ టెన్షన్ లేకుండా సెల్ఫ్ లవ్ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసే లైఫ్ మీది. సో అలాంటి పర్సన్ ఇండివిజువల్ మెంటల్లీ ఇండివిజువాలిటీ ఉన్న పర్సన్ మీరు. సో ఇలాంటి మిమ్మల్ని చూసి ఈ పర్సన్ చాలా నేర్చుకున్నారనేది కనబడుతుంది. మీరు తన లైఫ్లో మిమ్మల్ని కలిసిన తర్వాత ఈ person life full of change అయిపోయింది. అంటే when I met you my life completely changed అని అంటున్నారు వాళ్ళు కూడా. సో ఎలా సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, ఏ విధంగా ఆలోచించాలి, ఎలా మనీ ఎర్న్ చేసుకోవాలి, ఎలా ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఏ విధంగా ఏది ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా కష్టపడి సంపాదించిన దాన్ని అనుభవించాలి, ఇవన్నీ మీ నుంచి చాలా నేర్చుకున్నారు ఈ పర్సన్ మీ నుంచి అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే ఎందుకు నా విషయంలో ఇలా చేశారని అడుగుతున్నారు. మీరు తనతో రూడ్గా మాట్లాడారు, మీరు మాట్లాడింది వాస్తవమే కావచ్చు, బట్ మీరు చాలా హార్ష్గా తనతో గొడవ పడ్డారు అనేది ఇక్కడ కనబడుతుంది డెఫినెట్గా. ఓకేనా, పాస్ట్లో. సో ఎందుకు చేశావు, సో ఈగో క్లాషెస్ కూడా అయినాయి మీ ఇద్దరి మధ్య. సో మాట మాట పెరిగింది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ ఎలా ఉందంటే మీ ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ కూడా జరిగినాయి, మాట మాట పెరిగి మీ ఇద్దరి మధ్య నేనేంటనేది చూపించారు. మీకు మీరు స్టాండ్ తీసుకొని రూడ్గా బిహేవ్ చేశారు అనేది కనబడుతుంది, రూడ్గా ట్రీట్ చేశారు. ఎందుకంటే మీ మాటల్లోనూ మీరు చెప్పింది వాస్తవమే, ముక్కుసూటిగా మాట్లాడారు, కానీ ఆ నిజాలు ఎప్పటికీ ఎదుటి వాళ్ళకి ఇష్టం ఉండదు కదా. సో అందుకనే మీరు తన బిహేవియర్ మార్చుకోమని చెప్పారు, ఫైనాన్షియల్ విషయంలో గ్రో అవ్వమని చెప్పారు. ఓకేనా, ఫైనాన్షియల్గా గ్రో అవ్వమని కోరుకున్నారు, తనని ఒక మంచి దారిలో పెట్టమని కోప్పడ్డారు. సో ఇవన్నీ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. ఈ నో కాంటాక్ట్ సపరేషన్ తర్వాత మీరు ఏదైతే కోరుకున్నారో తను అలా మారారన్నమాట. సో ఒకవేళ మీతో రిలేషన్లో ఉన్నప్పుడు తనకు జాబ్ లేదు, కెరీర్ లేదు, ఒక ఫ్యూచర్ గోల్స్ లేవు, ఓకేనా, ఒక బాధ్యత లేదు, ఒక రెస్పాన్సిబిలిటీ అనేది వాళ్ళకి లేదన్నమాట. ఒక బ్యాడ్ ఫ్రెండ్ సర్కిల్ ఇట్లాంటి మైండ్ సెట్లో ఉన్న ఈ పర్సన్ మీరు చాలా మార్చారు. ఈరోజు తను పూర్తిగా కానీ ఎంతో కొంత చేంజ్ అవ్వడానికి తను ఏంటో కెరియర్ పరంగా స్టాండ్ తీసుకొని జాబ్ చేస్తుండొచ్చు, ఆరు బిజినెస్ పరంగా గ్రోన్ అయి ఉండవచ్చు, ఏదో ఒక విధంగా ఒక అచీవ్మెంట్ అయితే సాధించారు. దీనికి అంతటికి కారణం మీరు. బట్ మీరే తన లైఫ్లో లేరు, స్ట్రెస్ తీసుకుంటున్నారు. నువ్వెందుకు దూరం అయ్యావు, నువ్వు నన్ను ఎందుకు దూరం పెట్టావు అనేది వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఓకేనా, సో చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ని గడుపుతున్నారు. సో ఓవరాల్గా ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే ఆలోచనలు అయితే ఉన్నారు. ఒక సోల్మేట్ కనెక్షన్ అని కూడా ఫీల్ అవుతున్నారు ఇక్కడ కొంతమందికి. సో రాశులు చెప్తాను, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. సో ఇంకా మిథున, తుల, కుంభరాశి, కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కూడా ఉన్నారు. నెంబర్స్ పరంగా చూసుకుంటే number 4, number 6, number 6, number 6, number 6 చాలా ప్రామినెంట్గా ఉందండి. ఇది మీది కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరు కలిసిన సిచ్యువేషన్స్ అయినా అయి ఉండొచ్చు ఏదైనా సందర్భంలో. ఓకేనా. సో ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్ అయితే చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ ఫీల్ అవుతున్నారు మీ దూరమైనప్పటి నుంచి. సో ఇద్దరు కూడా ఒక ఎమోషనల్ పర్సన్సే.
మీ పర్సన్ ఎమోషనలే, మీరు ఎమోషనల్ పర్సన్. ఈ ఎనర్జీస్ ఎవరో మీరు క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఓకే, సో మరి ఇది వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్టయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.